ఏళ్లనాటి శని నడుస్తున్న వారు ఈ ఒక్క పనిని చేసినట్లయితే వారికి అన్ని కష్టాల నుంచి విముక్తి లభించడమే కాకుండా శనీశ్వరుని యొక్క కృప వారికి ఎప్పుడూ ఉంటుంది. ఆ పని ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ సంవత్సరం ధనుస్సు, వృశ్చిక, మకర రాశి వారికి ఏళ్ళనాటి శని నడుస్తున్నటువంటి దశ కాగా కన్యా ఇంకా vrushaba rasi కి చెందిన వారికి అర్ధాష్టమ స్థానంలో ఉంది. అయితే శనీశ్వరునికి మనము ఈ ఒక్క విధంగా పూజ చేసినట్లయితే, ఇంకా శనివారం రోజున ఈ ఒక్క పని చేసినట్లయితే మనకు శనీశ్వరుడు తన యొక్క ప్రతికూల ప్రభావాన్ని అస్సలు చూపించకపోగా మనకు ప్రతి విషయంలో కూడా విజయం అందించడంలో తోడ్పాటుగా ఉంటాడు. అలాగే మనకు ఊహించినటువంటి కీర్తి ప్రతిష్టలను అందిస్తాడు. నిజానికి శనీశ్వరుడు ఎవరైతే ధర్మబద్ధంగా నీతి నిజాయితీగా ఉంటారో వారి వైపు ఎప్పుడూ కూడా ఉంటాడు. ఇంకా వారికి ఎప్పుడూ తన యొక్క ఆశీస్సులను అందిస్తాడు. నిజానికి శని మన దశలో నడుస్తుంది అంటే మనము భవిష్యత్తులో ఇంతకు మించినటువంటి ఉజ్వలమైన జీవితాన్ని గడపబోతున్నాము అని అర్థం. శనీశ్వరుడు మనల్ని ఎంత ఎక్కువగా పరీక్షిస్తే భవిష్యత్తులో అంత అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకు అందించగలడు. అందుకే శని దశ నడుస్తుంది అంటే అదేదో చెడు దశగా కానీ లేదా చెడు రోజులుగా కానీ అస్సలు భావించకూడదు. ఇంకా శనీశ్వరుడు మనకు ఇప్పుడు ఉన్నదానికన్నా మెరుగైనటువంటి ఆశీస్సులు, మెరుగైనటువంటి ప్రతికూలత అనుకూలతను అందించాలి అంటే ఏం చేయాలో చూద్దాం. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని పూజించడానికి ప్రత్యేకమైనటువంటి రోజులు శనివారం, మంగళవారం, గురువారాలు. ఇది పురాణాలు చెప్తున్నటువంటి కథ. ఒకసారి శనీశ్వరుడు ఆంజనేయుని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా అందుకు హనుమంతుడు అతడిని తలకిందలుగా పెట్టి యోగా వేశాడు. ఒకసారి శనీశ్వరుడు ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలి అని ప్రయత్నించగా అందుకు ఆంజనేయ స్వామి అతడిని తలకిందులుగా పెట్టి యోగాసనం వేయించాడు. అయితే శనీశ్వరుడు తన అపరాధాన్ని మన్నించమని వేడుకోగా అందుకు ఆంజనేయ స్వామి తన భక్తులను ఎప్పుడూ పీడించకూడదు, ఒకవేళ పీడించినట్లయితే మళ్ళీ నేను నీ దగ్గరికి వస్తే వచ్చి నిన్ను శిక్షిస్తాను అని చెప్పాడు. అందుకే శని అప్పుడు ఆంజనేయ స్వామికి మాట ఇచ్చాడు. ఎవరైతే ఆంజనేయ స్వామిని శనివారం రోజున పూజించుతారో వారిపైన తన ప్రభావాన్ని చూపించను అని శనీశ్వరుడు ఆంజనేయ స్వామికి మాట ఇచ్చాడు. అందుకే శనివారం రోజున ఎవరైతే ఆంజనేయ స్వామి ఉపాసన చేసి చేసి ఇంకా ఆంజనేయ స్వామికి పూజలు చేసి అలాగే ఆంజనేయ స్వామికి చందనం పెట్టి ఆ తర్వాత తమలపాకులను సమర్పిస్తారో వారి జోలికి శనీశ్వరుడు అస్సలు వెళ్ళకపోగా శనీశ్వరుడు వారికి మంచిని కలిగించుతాడు. ఇంకా శని దోషం కూడా తగ్గుతుంది. అలాగే ఆంజనేయ స్వామిని పూజించడానికి మంగళవారం, గురువారం ఇంకా శనివారాలు అనుకూలమైనవి. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ లేదా తమలపాకులు చందనం పెట్టించడం అంటే చాలా ఇష్టం. ఒకసారి అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ వారికి ఆంజనేయ స్వామి రాముల వారి యొక్క సందేశాన్ని చెప్పినప్పుడు అందుకు సంతోషించినటువంటి సీత అమ్మవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ వేస్తారు. అయితే దగ్గరలో పువ్వులు ఏమీ కనిపించనందున సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి అలా తమలపాకుల దండ వేశారు. అందుకే తమలపాకుల దండ అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరం. అందుకే ఎవరైతే శనివారం రోజున ఆంజనేయ స్వామిని పూజించి చందనం పెట్టించి తమలపాకుల దండ వేస్తారో వారి జోలికి శనీశ్వరుడు అస్సలు రాడు. అలాగే శనీశ్వరుడు వారిపై ఎప్పుడూ కూడా అనుకూల ప్రభావాలనే చూపిస్తాడు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.